గుడ్ మార్నింగ్ అండి. గ్రూప్ 1 ఫలితాలపైన గుసగుసలు నడుస్తున్నాయి. మ్యాక్స్ 2-3 రోజుల్లో గ్రూప్ 1 ఫలితాలు రానున్నట్లు నమస్తే తెలంగాణ పత్రికలో రాయడమే కాదు, చాలా వాట్సాప్ గ్రూపుల్లో కూడా 28కు రిజల్ట్స్ రాబోతున్నట్టు, అంతకంటే ముందుగా ఫైనల్ కీ కూడా ఇస్తారు అన్నట్టుగా కూడా ఒక సమాచారం అయితే చెప్పుకోవడం జరుగుతుంది. సో మొత్తానికి ఏమవుతుందో చూద్దాం. ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రికలో రాసినటువంటి విషయాన్ని చూస్తే, ఈ నెల 9న నిర్వహించిన గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష ఫలితాలు 2 లేదా 3 రోజుల్లో విడుదల చేయనున్నట్లు తెలిసింది. ఇందుకోసం టీఎస్పీఎస్సీ అధికారులు కసరత్తు చేస్తున్నట్టు సమాచారం. మరోవైపు గ్రూప్ 1 మెయిన్ పరీక్షకు 1:50కి బదులు 1:100 నిష్పత్తి ప్రకారం ఎంపిక చేయాలని ఉద్యోగార్థులు డిమాండ్ చేస్తున్నారు. గ్రూప్ 1 ప్రిలిమినరీ ఫలితాల ఎంపిక విధానంపై ప్రభుత్వం ఎటువంటి ప్రకటన చేయలేదని, తమకు అన్యాయం జరిగితే ఉపేక్షించేది లేదని హెచ్చరిస్తున్నారు నిరుద్యోగులు అన్నట్టుగా కూడా రాయడం జరిగింది. సో మొత్తానికి ఇది నడుస్తుంది. అత్యంత త్వరలోనే గ్రూప్ 1 ఫలితాలు వస్తాయని భావిద్దాం. ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ కోసం ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఆశావాహులు ఉన్నారో 1:15 1:100 ఏది జరిగితే అది సెలెక్ట్ అయ్యేటటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఆల్ the best. మా balaji chirraboina యాప్ నుంచి అండ్ do or die channel నుంచి మీకు ఆల్ the best చెప్తున్నాం. అంతేకాకుండా balaji chirraboina యాప్లో కోర్సు ఉంది కదా, తెలంగాణ ఉద్యమ చరిత్ర. మీరు పుస్తకం చదివినా మా క్లాసెస్ విన్నా రెండు కూడా ఎక్కడ ఒక్క బిట్టు కూడా పోనివ్వకుండా ఎవ్రీథింగ్ సమాచారం అందించినాం. Thank you so much. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుద్దాం.